Welcome to our channel. Sixth క్లాసులో పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు అంటే ప్రతిజ్ఞ రాసిన వారి గురించి పిల్లలు ఏం చెప్తారో మీరు చూడండి.
ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి అంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు వాటికి ఆన్సర్స్ చెప్పండి. నిన్న లెసన్ చెప్పుకున్నాం కదా మనం, ఓకేనా? మరి జాతీయ ప్రతిజ్ఞ రాసింది ఎవరు? ఆయన యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏంటి? ఆయన ఏ జిల్లాలో జన్మించాడు? గ్రామం ఏంటి? ఆయన రాసిన ప్రతిజ్ఞ పుస్తకంలో ఏ సంవత్సరంలో ఏ తేదీలో ప్రచురితమయ్యింది? రచనలు. ఓకే, అయితే ప్రతిజ్ఞ ఒక్కసారి చెప్పుకుందామా మనం ఇప్పుడు? ఎవరు చెప్తారు ప్రతిజ్ఞ? ఓకే, స్టార్ట్ చేయి.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన భవ్యమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధిలో నా ఆనందానికి మూలం.
Good, very good. Sit down all of you.
Thank you.